తెలంగాణలో అధికారంలోకి వచ్చిన కాంగ్రెస్ ప్రభుత్వం ఎన్నికల సమయంలో ప్రజలకు ఇచ్చిన 6 గ్యారంటీలు పూర్తిగా విఫలమైందని ఆమ్ ఆద్మీ పార్టీ తీవ్రంగా విమర్శించింది. మార్పు కావాలి, కాంగ్రెస్ రావాలి అనే నినాదంతో అధికారంలోకి వచ్చిన ఆ ప్రభుత్వం నేడు మార్పు లేదు, మోసమే మిగిలింది అనే స్థితికి చేరిందని AAP పేర్కొంది. రైతు రుణమాఫీ, రైతు భరోసా, మహాలక్ష్మి పథకం, ఉద్యోగాల కల్పన, నిరుద్యోగ భృతి, ఉచిత విద్యుత్ వంటి కీలక హామీల అమలులో ప్రభుత్వం విఫలమైందని ఆరోపించింది. నిబంధనల పేరుతో రైతులు, మహిళలు, నిరుద్యోగులను పథకాల నుంచి తప్పించడం అన్యాయమని పేర్కొంది. టీఎస్పీఎస్సీ జాప్యంతో నిరుద్యోగ యువత భవిష్యత్తు దెబ్బతింటుందని విమర్శిస్తూ తక్షణమే జాబ్ క్యాలెండర్ విడుదల చేయాలని డిమాండ్ చేసింది. ప్రజలు ఆశించిన మార్పు కనిపించడం లేదని, కాంగ్రెస్ ప్రభుత్వం పాత సీసాలో కొత్త మద్యం విధానాన్ని కొనసాగిస్తుందని AAP విమర్శించింది. హామీలో వెంటనే అమలు చేయకపోతే రాష్ట్ర వ్యాప్తంగా ప్రజా ఉద్యమాలు చేపడతామని హెచ్చరించింది. ఈ విషయాలను ఆమ్ ఆద్మీ పార్టీ రాష్ట్ర మహిళా అధ్యక్షురాలు హేమ సుదర్శన్ జిల్లోజు తెలిపారు.
ఆఫ్ ఆల్ 420 అంటేనే దొంగతనం, దొంగతనంగా అంటే దొంగల హామీలు ఇచ్చిర్రు అని చెప్పేసి తెలంగాణ ప్రభుత్వానికైతే, తెలంగాణ ప్రజలకు ముఖ్యంగా చెప్తున్నాను, 420 హామీలు ఇచ్చారు కాంగ్రెస్ ప్రభుత్వం. జాగ్రత్తగా ఇప్పటికైనా మనందరం అడగాలని చెప్పేసి మొదటిగా నేను ఈ నూతన సంవత్సరంగా అడుగుతున్నాను జనాల్లో. అలాగే 6 గ్యారెంటీలు అన్నారు. ఈ 6 గ్యారెంటీలు ఎక్కడ పోయినాయి? ఈ 6 గంటలు ముఖ్యంగా మహాలక్ష్మి అని ముందర పెట్టిర్రు. మహాలక్ష్మిలో వచ్చేసి 2500 ఇప్పటిదాకా ఎందుకు ఇంప్లిమెంటేషన్ చేయలేదు? 500 గ్యాస్ ఇస్తా అన్నారు. 500 గ్యాస్ వచ్చేసి ఇప్పటిదాకా ఎందుకు ఇంప్లిమెంటేషన్ చేయలేదు? 100 రోజులనే రాశారు అక్కడ, 100 రోజులలో చేస్తా అన్నారు. అలాగే షాదీ ముబారక్ అన్నారు. ఇప్పటిదాకా షాదీ ముబారక్ ఏమైందో, ఎక్కడ పోయిందో ఎవరు ఏ అసెంబ్లీలలో మాట్లాడట్లేదు. అలాగే గోల్డ్ తులం బంగారం అన్నారు, మొత్తానికి ఇయ్యలేము అన్నట్టుగా కొన్ని పేపర్లో కూడా చూడాల్సి వచ్చింది. మరి గ్యారెంటీలు ఎందుకు ఇచ్చారు? ఫ్రీ బస్ అని ఇచ్చారు. ఫ్రీ బస్సు ఎప్పటిదాకా ఇచ్చారు? ఫ్రీ అని చెప్పేసి ఇటు సైడ్ నుంచి ఆడవాళ్ళకి ఫ్రీ ఇచ్చినట్టు ఇచ్చేసి మగవాళ్ళ జేబుల నుంచి కొట్టి ఇక్కడ ఇచ్చిస్తున్నారు. మీరు ఎక్కడ ఫ్రీ ఇచ్చినట్టు? ఇది కూడా ఇంప్లిమెంటేషన్ లేదనే చెప్పాలి. అదే విధంగా ఏంటిది మన 200 యూనిట్లు అని చెప్పేసి కరెంట్ అన్నారు. 200 యూనిట్ల కరెంట్ ఫ్రీ వచ్చేసి అందరికి ఇంప్లిమెంటేషన్ అయిందా? కాలేదు. మరి అది చేయూత అన్నారు. ఏంటిది 4000 పింఛన్లు ఇస్తా అన్నారు. ఎక్కడ పోయినాయి 4000 పింఛన్లు? ఇప్పటిదాకా ఇంప్లిమెంటేషనే కాలేదు. అదే 2000 ఇప్పటికీ కొంతమందికి రావట్లేదు అని చెప్పేసి కొన్ని గ్రామాలలో మనం చూస్తున్నాం. 10 లక్షలు రాజీవ్ బీమా అన్నారు, అది ఎక్కడ పోయింది? నెక్స్ట్ వచ్చేసి రైతు భరోసా అన్నారు, 15,000 రూపాయలు రైతులకు, ఏంటిది కౌలు రైతులకు అన్నారు, 12,000 రూపాయలు వ్యవసాయ కూలీలకు అన్నారు, వరికి 500 రూపాయలు బోనస్ అన్నారు వరి పంటకు. మరి ఇప్పటిదాకా వీటి గురించి ఎందుకు మాట్లాడలే? ఇందిరమ్మ ఇల్లు అన్నారు, ఏంటి తెలంగాణ ఉద్యమకారులకి 250 గజాలు భూమి అన్నారు. మరి ఇవన్నీ ఇంప్లిమెంటేషన్. ముఖ్యంగా యువతనైతే మన రాజీవ్ రాహుల్ గాంధీ గారు వచ్చేసి ఇక్కడికి Hyderabad కు వచ్చేసి ఓయూ పిల్లల్ని అందరినీ పిలిచేసి నేను జాబ్స్ ఖచ్చితంగా ఇస్తాను అని చెప్పేసి వాళ్ళకి చెప్పడం వల్లనే గ్రామాలలో పోయి ఈ యువత మొత్తము వాళ్ళ అమ్మ నాన్నలకు చెప్పేసి గ్రామాల నుంచి ఓట్లు పడితేనే కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది. మరి ఇవన్నీ ఎక్కడికి పోతున్నాయి? యువతకు జాబ్ క్యాలెండర్ అనేది ముఖ్యంగా దీని మీద అసెంబ్లీలో మాట్లాడాలని చెప్పేసి మేము ఆమ్ ఆద్మీ పార్టీ నుంచి కోరుతున్నాం. అలాగే మొన్నటికి మొన్న చూసుకుంటే తిను ఏంటిది మెస్సీ అని చెప్పేసి తీసుకొచ్చాడు, దాని మీద 100 కోట్లు వేస్ట్ చేశాడు. ఓన్లీ వాళ్ళ కొడుకు, వాళ్ళ మనవడికి, అన్న కొడుక్కి ఈయన డ్రెస్ వేసుకొని ఒక ఆడాలని కోరికను 100 కోట్లలో నెరవేర్చుకొని ఆయన తీసుకొచ్చి కనీసం మెస్సీని తీసుకొచ్చి మెస్సీకి డ్రెస్ కూడా వేపియలేకపోయిండు రేవంత్ రెడ్డి గారు. మరి అలా ఉంది. నెక్స్ట్ వచ్చేసి గ్లోబల్ మీట్ అన్నారు. గ్లోబల్ మీట్ లో ఎప్పుడు 2044కి ఏంటి రాష్ట్రాన్ని వచ్చేసి డెవలప్ చేస్తాడంట. డెవలప్మెంట్ పేరుతో వచ్చేసి డబ్బులు తీసుకొచ్చేసి కాంట్రాక్ట్లు ఇచ్చేసి ఆ పైసలు పెట్టి మళ్ళీ నెక్స్ట్ ఎలక్షన్ లో గెలవడానికి తప్ప దీని వచ్చేసి అసలు ఇప్పుడున్న ప్రభుత్వం ఎలా నడుస్తుంది, ఇంప్లిమెంటేషన్ 6 గ్యారంటీలు ఎక్కడ పోయినాయి, 420 హామీలు ఎక్కడ పోయినాయి, వీటి మీద ఇంప్లిమెంటేషన్ లేదు. కానీ మొన్న మూసీ నది గురించి అసెంబ్లీలో మాట్లాడతారు సారు, ప్రక్షాళన చేస్తా అంటాడు. ఏంటిది నైట్ టైంలో అంట ఏంటి పబ్బులు, హోటల్స్ ఇవన్నీ వచ్చేసి ఓపెన్ చేసి నైట్ టైం జనరేట్ చేస్తా ఇన్కమ్ ని అంటారు. మార్నింగ్ టైంలో చేసిన ఈ డబ్బులన్నీ ఎక్కడికి పోయినాయి? ఇవన్నీ చేయడానికి చేత కావట్లే. రాత్రిలలో బస్సులలో వచ్చేసి మన తెలంగాణ బస్సులు ఎక్కడైనా ఉన్నాయా? బయట రాష్ట్రాల నుంచి బస్సులు వచ్చేసి తిప్పేసి మరి దాని మీద ఫండ్ జనరేట్ చేయడానికి మీకు రావట్లేదా? ఆ డబ్బులన్నీ ఎందుకు తీయలేకపోతున్నారు? ఏంటిది మెంటలలో వచ్చేసి కాలిపోతున్నారు. వేరే బస్సులు బయట అవన్నీ ఇప్పటిదాకా వేసారా? ఎంత డబ్బులు వాళ్ళకు వచ్చి నష్టపరిహారం ఇచ్చారు? అవన్నీ పెట్టారా? అది లేదు. మొన్నటికి మొన్న చూసుకుంటే ఈ మధ్యలో వచ్చేసి యూరియాను వచ్చేసి యాప్లలో తీసుకోవాలి అని చెప్పేసి అంటారు. ఓయూ యూనివర్సిటీకి పోయాం వచ్చేసి ఇంగ్లీష్ మాట్లాడొద్దు, ఇంగ్లీష్ మనది కాదు అంటాడు. అదా నువ్వు చెప్పాల్సింది. మరి యాప్ యూజ్ చేయమని ఎందుకు చెప్తున్నావు? యాప్ అంటే ఇంగ్లీష్ వాళ్ళది కదా, మరి యాప్ యూజ్ చేస్తే యూరియా వస్తుంది అంటే అందరికి చదువు రాదు అని చెప్పేసి అట్లే అందరూ చదువుకున్న వాళ్ళే. కొంతమంది గ్రామాలలో వచ్చేసి వ్యవసాయం చేసే వాళ్ళకు మొబైల్ యూజ్ చేయడం కూడా రాని వాళ్ళు ఉంటారు. వాళ్ళ యాప్ లో నుంచి ఎట్లా యూరియాను వచ్చేసి వాళ్ళు తీసుకోవాలి డైరెక్ట్ చేయడానికి అట్లా. ఇప్పటికైనా ఈ ప్రభుత్వం వచ్చేసి ఫస్ట్ ఆఫ్ ఆల్ డెవలప్మెంట్ పేరుతో మేము అది చేస్తాం ఇది చేస్తామని కాదు, ఫస్ట్ ఉన్న గ్యారంటీలను అమలు పరచాలి. రోడ్లు కానీ, విద్య, వైద్యం, అలాగే వచ్చేసి నాణ్యమైన వసతి కల్పించమని హాస్పిటల్లో మందులు కూడా దొరకట్లేదు కొన్ని కొన్ని హాస్పిటల్ పోతే, అవన్నీ చేయాల్సిందిగా ఫస్ట్ కోరుతున్నాం. అదే విధంగా దీని వచ్చేసి ఎంతసేపటికి వచ్చేసి వాళ్ళ మీద వీళ్ళ మీద తిట్టుకోవడం తప్ప అసెంబ్లీలలో ఏం జరగట్లేదు. ఇంప్లిమెంటేషన్ 420 హామీలు దొంగ అబద్ధాలు చెప్పారు. వాటిని మీరు దొంగ అబద్ధాలు కాకుండా వచ్చేసి 420 హామీలలో మొత్తం నెరవేర్చాలి. ఈ జాబ్ క్యాలెండర్ ని వచ్చేసి మీరు ఈ అసెంబ్లీ ముగించే వరకు 5వ తారీఖు వరకు మీరు ఈ గ్యారంటీలు అలాగే యువతకు జాబ్ క్యాలెండర్ అనేది మీరు అమలు చేయాలి అసెంబ్లీలో. చెయ్యని పక్షాన ఆమ్ ఆద్మీ పార్టీ ఖచ్చితంగా వచ్చేసి మీ అసెంబ్లీని ముట్టడి చేస్తామని చెప్పేసి ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాం.